ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇందులో భాగంగా ఉదయాన్నే పరగడుపున టొమాటో జ్యూస్ తాగడం మంచిదని నిపుణులు చెప్తున్నారు. టొమాటోలు వంటల్లో ఎక్కువగా వాడతాం. వీటిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇవన్నీ ఖాళీ కడుపుతో ఈ జ్యూస్ తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులోని పోషకాలు శరీరాన్ని ఉత్తేజపరుస్తాయి. ఖాళీ కడుపుతో ఈ జ్యూసుల్ని తీసుకుంటే అది ఎంతో మంచిది. దీనివల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటో కూడా తెలుసుకుందాం. అసలు ముందుగా టొమాటోలో ఎలాంటి న్యూట్రియంట్స్ ఉన్నాయో చూద్దాం. టొమాటోలు లైకోపిన్ అనే పదార్థంతో నిండి ఉంటుంది. ఇది వారికి ప్రకాశవంతమైన రంగును ఇస్తుందన్నమాట. మరియు సూర్యుని యొక్క యూవీ రేస్ నుంచి వారిని రక్షించడంలో సహాయపడుతుంది. వారిని అంటే టొమాటోలు అన్నమాట. అదేవిధంగా ఇది మీ కణాలను దెబ్బతినకుండా రక్షించడంలో సహాయపడుతుంది. టొమాటోలో పొటాషియం, విటమిన్ బి మరియు విటమిన్ ఇ మరియు ఇతర పోషకాలు కూడా ఉన్నాయి. వాటి పర్సంటేజ్ రేట్స్ తీసుకుంటే అవి ఇప్పుడు చూద్దాం. టొమాటోల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ నీరు ఉంటుంది. అదనంగా వంద గ్రాముల పండులో పద్దెనిమిది క్యాలరీలు, అలాగే జీరో పాయింట్ నైన్ గ్రాముల ప్రోటీను, త్రీ పాయింట్ నైన్ గ్రాముల చక్కెర, వన్ పాయింట్ టూ గ్రాముల ఫైబర్ మరియు జీరో పాయింట్ టూ గ్రాముల కొవ్వు ఉంటుంది. ఇప్పుడు పరగడుపున ఖాళీ కడుపుతో జ్యూస్ తీసుకుంటే అవసరమయ్యే పోషకాలు అందుతాయి. ఇందులో ముఖ్యంగా vitamin C, potassium, antioxidant సహా విటమిన్స్, ఖనిజాలు ఉన్నాయి. ఇవి శరీరానికి ఎంతో మంచిది. అలాగే జీర్ణక్రియ, టొమాటో డైజెస్టివ్ ఎంజైమ్స్, ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. టొమాటో జ్యూస్లో జీర్ణ వ్యవస్థకి హెల్ప్ చేస్తుంది. ఖాళీ కడుపుతో దీన్ని త్రాగితే పేగు కదలికలు బాగుంటాయి, మలబద్ధకం కూడా తగ్గుతుంది. జీర్ణక్రియకి ఇవి ఎంతో హెల్ప్ చేస్తుంది. ఇంకొకటి బరువు కంట్రోల్లో ఉంచుతుంది. బరువు తగ్గాలనుకునేవారు ఖాళీ కడుపుతో టొమాటో జ్యూస్ తాగితే అవి ఎంతో మంచిది. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటుంది. ఫైబర్ కంటెంట్ కడుపు నిండిన ఫీలింగ్ని ఇస్తుంది. దీంతో ఎక్కువ క్యాలరీలు తీసుకోకుండా హెల్ప్ చేస్తుంది. ఇంకొకటి ఆల్కలిన్ కంటెంట్. టొమాటోల్లో ఆమ్ల రుచి ఉన్నప్పటికీ శరీరంపై ఆల్కలిన్ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. టొమాటో జ్యూస్ మీరు రోజు త్రాగడం ప్రారంభిస్తే బాడీలో పీహెచ్ బ్యాలెన్స్ స్థాయిలు బ్యాలెన్స్లో ఉంటాయన్నమాట. శరీర వ్యవస్థపై పనితీరుకు హెల్ప్ చేసే ఆల్కలైన్ వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇంకొకటి డీటాక్సిఫై చేస్తుంది. టొమాటో జ్యూస్ మంచి డీటాక్స్ ఫైబర్. ఇది బాడీ నుంచి విషాన్ని బయటకి పంపుతుంది. ఖాళీ కడుపుతో దీన్ని తీసుకుంటే డీటాక్సిఫై అవుతారు. జీర్ణ వ్యవస్థని శుభ్రపరుస్తుంది. ఆరోగ్యకరమైన ప్రేగులను ప్రోత్సహిస్తుంది. సో టొమాటో మన వంటల్లో ఎంతో ఉపయోగమో అలాగే టొమాటో జ్యూస్ ఖాళీ కడుపుతో తీసుకుంటే ఎంత మంచిదో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు మన ఆరోగ్యం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.